నిజంగా చాలా బాధ అయిపోయింది. ఏంటి ప్రభా అంతా గొప్ప గొప్ప వారిని తీసుకొని పోతున్నావు అన్నప్పుడు నాకు ఒక మాట చూపించాడు దేవుడు. యెషయా గ్రంథం 57వ అధ్యాయం మొదటి వచనం, నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దానిని మనస్సున పెట్టరు. భక్తులైన వారు ఏం చేస్తారంట? తీసుకొని పోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవనికిని తోచదు. భక్తులైన వారిని ఏం చేస్తాడంట? తీసేసుకుంటాడు దేవుడు. పూలను మనం ఎలా మంచి మంచి పూలను ఏరుకుంటామో, కాయగూరల దగ్గర వెళ్తే ఏం చేస్తాం? మంచి మంచి ఎలా ఏరుకుంటామో దేవుడు కూడా భక్తులైన వారిని తీసేసుకుంటాడు. 6 నెలలకు ఒక భక్తుడు, మొన్న 6 నెలల కిందట ఒక భక్తుడు, బహుశా 5 నెలలు 6 నెలలు అవుతుంది దగ్గర దగ్గర, ప్రవీణ్ పగడాలను తీసేసుకున్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తుంటే prakash gantelaను తీసేసుకున్నాడు. అంటే భక్తులైన వారిని దేవుడు తీసేసుకుంటాడంటే ఏది చూడకుండా అంటే కింద రాయబడింది, కీడు చూడకుండా. ఏం రాబోతుందండి? కీడు రాబోతుంది. కీడు చూడకుండా, తన భక్తులు కీడు చూడకుండా అనే మాట చూడండి. భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు ఏం చేస్తారంట? కొనిపోబడుచున్నారు. భయంకరమైన కీడు రాబోతుందేమో. అందుకే ముందుగానే దేవుడు ఏం చేస్తాడంట? భక్తులందరినీ కూడా తీసేసుకుంటున్నాడు, ఆయన కొనిపోతున్నాడు అందరినీ. మనం ఎలా ఉన్నా ఒకసారి మనం పరీక్షించుకుందాం.